హాయ్ అండి. హాలిడే వచ్చిందంటే చాలండి, పిల్లలు ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. ఇక ఇంట్లో చేయలేదనుకోండి, బయట నుంచి ఆర్డర్ పెట్టేసుకుంటారు. ఈస్ట్ కానీ ఓవెన్ కానీ లేకుండా ఇంట్లోనే ఈజీగా pizza ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ఎప్పుడు హెల్తీ ఫుడ్డే కాదండి, అప్పుడప్పుడు ఇలా జంక్ ఫుడ్స్ కూడా అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు బయట కొనడం కన్నా ఇలా ఇంట్లోనే మనమే తయారు చేసి ఇచ్చామనుకోండి, కొద్దిగా హెల్తీగా ఉంటుంది కదా. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో pizza ని తయారు చేశాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వంట సోడాని వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పిండి అంతా కూడా బాగా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు బటర్ వేసుకోండి. బటర్ లేదంటే నెయ్యినైనా కానీ వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం పిండిని మెత్తగా కలుపుకోవాలండి. పిండి అనేది ఎంత మెత్తగా ఉంటే మనకి pizza అనేది అంత సాఫ్ట్గా చాలా బాగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి. అప్పుడే మనకి పిండి అంతా కూడా నాని స్మూత్గా రెడీ అయిపోతుందండి. ఒక అరగంట అయినా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న ఏదైనా ప్యాన్ కానీ లేదా కుక్కర్ కానీ తీసుకుని అడుగున సాల్ట్ని కానీ లేదా శాండ్ని కానీ వేసుకోండి. మనం ఇక్కడ ఓవెన్లో చేసుకోవట్లేదండి, pizza అనేది స్టవ్ మీద చేసుకుంటున్నాము. సాల్ట్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని కనీసం పదహైదు నిమిషాల వరకు ప్రీ హీట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం అరగంట సేపు పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పిండిని అంతా కూడా మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని రోల్ చేసుకోవాలి. దీనికోసం చపాతీలు చేసుకునే పీటను తీసుకుని పైన పొడి పిండి వేసుకొని పిండిని రోల్ చేసుకోండి. కొద్దిగా మందంగానే రోల్ చేసుకోండి. మీకు పిండి ముద్ద ఎక్కువగా ఉంటే రెండు పిజ్జాలుగా కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒకే pizza ని చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంత మందంగా చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ని కానీ లేదా కేక్ చేసుకుని ఇలాంటి బౌల్ని కానీ తీసుకుని అడుగున బటర్ అప్లై చేసుకుని తర్వాత ఒక పొడి పిండిని చల్లుకోండి. అప్పుడే మనకు pizza అనేది ఇందులో నుంచి తీసేటప్పుడు ఈజీగా వస్తుందండి. ఇప్పుడు మనం రోల్ చేసుకున్న పిండిని దీంట్లో పెట్టుకొని మొత్తం గిన్నెంతా కూడా సరి చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక పొరకు తీసుకొని పైన వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం కూడా ఈ విధంగా పిండిని అంతా కూడా గుచ్చుకోండి. ఇప్పుడు pizza సాస్ తీసుకుని వేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ సాస్ని అంతా వేసుకోండి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన చీజ్ని వేసుకోవాలి. చీజ్ని తురిమి వేసుకోండి. చీజ్ అనేది మీకు ఎక్కువగా కావాలనుకుంటే మార్కెట్లో చీజ్ అనేది లిక్విడ్గా దొరుకుతుంది, అలాంటివి తెచ్చి వేసుకోండి. ఇప్పుడు దీనిపైన వెజ్జెస్ అంతా పెట్టుకోండి. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నింటిని పెట్టుకోండి. నేను ఇక్కడ క్యాప్సికమ్ను, ఉల్లిపాయని, అలాగే ఆలివ్స్ని, స్వీట్ కార్న్ని పెట్టుకుంటున్నాను.
మీ దగ్గర ఇంకా ఏముంటే వాటిని పెట్టుకోండి, లేదా చికెన్ ఉన్నా కానీ నాన్ వెజ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా అన్నిటిని పెట్టుకున్న తర్వాత దీనిపైన లైట్గా సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే రెడ్ చిల్లీస్ ఉంటే వాటిని కూడా లైట్గా స్ప్రింకిల్ చేసుకొని పెట్టుకోండి. దీనిపైన మరో లేయర్గా చీజ్ని వేసుకుంటే చీజీగా pizza అనేది చాలా బాగుంటుంది. చీజ్ అంత ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒక్కసారి చీజ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని దీనిపైన వేసుకున్నాను, కలర్ఫుల్గా ఉంటుందని. ఇలా అన్నిటిని వేసుకుని రెడీ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని ప్రీహీట్ చేసుకున్న బౌల్లో మూత తీసేసి లోపల ఒక స్టాండ్ ఏదైనా పెట్టుకుని దానిపైన ఈ బౌల్ పెట్టుకోండి. అలా డైరెక్ట్గా పెట్టడం కన్నా ఇలా స్టాండ్ మీద పెట్టి పెట్టుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుంటే మొత్తం చీజ్ అంతా కూడా పైకి వచ్చేసి ఉంటుందండి. ఈ విధంగా పొంగి వచ్చి ఉంటుంది. ఆ టైంలో మనం స్టవ్ మీద నుంచి దించుకొని ఒక పది నిమిషాలు ఈ బౌల్ని చల్లారనివ్వండి. పది నిమిషాల తర్వాత ఒక చాకుని తీసుకుని చుట్టూతా కానీ ఇలా తీసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ తీసారనుకోండి, ఈజీగా pizza అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, గిన్నెకి ఏమీ అంటుకోకుండా pizza అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. pizza చేయడానికి పెద్ద టైం ఏం పెట్టదండి, పెద్ద ప్రాసెస్ కూడా కాదు, చాలా సింపుల్గానే చేసేయవచ్చు. ఇక్కడ మైదా పిండిని యూస్ చేసి మనము pizza చేసాం కదండి, గోధుమ పిండి వేసుకో కూడా pizza చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ఇలా ఇంట్లోని pizza ని రెడీ చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తున్నానండి అందరికి ఇవ్వడం కోసం. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకోండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉండే pizza రెడీ అయిపోయింది చూసారా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుండగానే నోరు ఊరిపోతుంది. మరి నేను ఇక్కడ ఈ pizza ని టేస్ట్ చేసి చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను.